యశోద ఆసుపత్రి నుంచి మాజీ సీఎం కేసీఆర్ డిశ్చార్జ్ అయ్యారు. డిసెంబర్ ఎనిమిదిన సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో కేసీఆర్ కు తుంటి ఎముక సర్జరీ జరిగిన విషయం తెలిసిందే. సర్జరీ తర్వాత కోలుకున్న కేసీఆర్ ను ఈరోజు డాక్టర్లు డిశ్చార్జ్ చేశారు. దీంతో ఆయన నందినగర్ నివాసానికి వెళ్లనున్నారు. కేసీఆర్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అవుతున్నారని తెలిసి ఆయన అభిమానులు భారీగా ఆసుపత్రికి చేరుకున్నారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన కేసీఆర్ ను ప్రత్యేక వాహనంలో నందినగర్లోని నివాసానికి తీసుకెళ్తున్నారు. కేసీఆర్ వాహనంలో కేటీఆర్, హరీష్ రావులు ఉన్నారు. వీల్ చైర్లో వాహనం వరకు వచ్చిన కేసీఆర్ తన నివాసానికి బయలుదేరారు. కేసీఆర్ డిసెంబర్ ఏడున తన వ్యవసాయ క్షేత్రంలో కాలుజారి పడిన విషయం తెలిసిందే. దీంతో ఆయన ఎడమ తుంటి భాగంలో గాయమైంది. దీంతో వెంటనే యశోద ఆసుపత్రికి తరలించారు. ఆయనకు పరీక్షలు చేసిన డాక్టర్లు తుంటి ఎముకకు గాయమైందని తెలిపారు. అనంతరం సర్జరీ చేశారు. ఈ క్రమంలో పలువురు సినీ రాజకీయ ప్రముఖులు ఆయన్ని పరామర్శించారు. ఆ తర్వాత ఆయన కోలుకుని ఈ రోజు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. కాగా మాజీ సీఎం కేసీఆర్ కు తెలంగాణ ప్రభుత్వం భద్రత కుదించింది. Four plus four gunmens escort వాహనంతో కూడిన భద్రతను ఏర్పాటు చేసింది. ఆయన ఇంటి ముందు ఇద్దరు సెంట్రీలు కేటాయించింది.
మీరు మీరు అట్లా క్షేమంగా మంచిగా.